హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే టమాటా రసం అయితే తయారు చేస్తున్నాను. ఇంకా ఎలా చేయాలనేది చూడండి ఫ్రెండ్స్. ముందుగా టమాటాలు అయితే తీసుకొని ఇంకా ఇలా అయితే కట్ చేసి ఈ యొక్క గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులో అయితే ఒక నిమ్మకాయ అంత చింతపండు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చింతపండు అయితే వేసేసుకుని ఇంకా వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఈ టమాటాలు చింతపండును అయితే ఇంకా బాగా బాయిల్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే గ్యాస్ మీద బాగా ఉడకబెడుతున్నాను. చూడండి, టమాటాలన్నీ బాగా అయితే స్మాష్ అయితే అయిపోతాయి. ఇంకా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంకా గ్యాస్ అయితే పక్క దించేసి పక్కన అయితే చల్లారబెట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా మసాలా అయితే తయారు చేసుకుంటాను. జీలకర్ర, మిరియాలు, అలానే కరివేపాకు, వెల్లుల్లిపాయలు అయితే వేసి ఇలా కచ్చాపచ్చాగా అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కచ్చాపచ్చాగా వేసుకోవాలి. ఇంకా మనం చల్లార్చుకున్న మిశ్రమంలో కరివేపాకు వేసి ఇంకా బాగా అయితే స్మాష్ అయితే చేసుకోవాలి. ఇంకా మరోవైపు అయితే ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసి ఇంకా జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసి ఇంకా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇంకా మనం మిక్సీ పట్టుకున్న మసాలాను అయితే వేసేయాలి. ఇంకా మసాలా అయితే పచ్చివాసన పోయిందాకైతే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మసాలా అయితే మాడిపోకుండా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా మసాలాని అయితే బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మసాలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో అయితే పసుపు అయితే వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో వేస్తే పసుపు అయితే పసుపు వాసన అయితే వస్తుంది కదండి, అందుకని ముందుగానే ఇంకా మసాలాలు అయితే పసుపు అయితే వేసి ఫ్రై అవనివ్వాలి. ఇలా పసుపు అంతా మసాలా అయితే కలిసిపోయి ఫ్రై అవుతూ ఉంటే ఇంకా ఇందులో అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసాన్ని అయితే వేసేయాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే ఇంకా మనం రసాన్ని అయితే వేసేసుకోవాలి. ఇంకా రసం వేసేసి ఇందులో మనం అయితే సరిపడా ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. ఇంకా అయితే లాస్ట్గా అయితే కొత్తిమీర అయితే వేసుకొని బాగా బాయిల్ అయితే కానివ్వాలి 5 మినిట్స్ అయితే. ఇంకా ఎంతో టేస్టీ రసం అయితే తయారైపోయింది.